ఆవగింజంత విశ్వాసము గలవారైతే అంత విశ్వాసము.
మీరు ఆవగింజ అంత విశ్వాసం. A language, I termed this language as the language of sufficiency. చాలినంత విశ్వాసం. అంత విశ్వాసం కాదు, ఎంత విశ్వాసం కాదు, ఆవగింజంత. ఎంత అంటే a language of sufficiency. Jesus changed the very question of disciples. ప్రభా, మాకు అంత విశ్వాసం ఇస్తే మేము ఇట్లా ఉంటాం, మాకు ఇంత విశ్వాసం మేము ఇచ్చేస్తామంటే అంత ఇంత కాదు నాయనా, ఇంత. సఫిషియంట్ ఫెయిత్, ఆవగింజంత, చాలినంత. Jesus changed their faith language, quantifying. ఎంత? ఇంత బెంచు, ఇంత బెంచు, కొలతలు ఉన్నాయనుకోండి. ఒక కిలో విశ్వాసం చాలలేదు ప్రభా, మాకు ఒక క్వింటాల్ విశ్వాసం ఇవ్వు అని వచ్చి అడిగితే, no, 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 that's not how it works. చాలినంత విశ్వాసం మీకు ఇచ్చా. It's not about the quantity, it's not about the quality, it's not about the taste, it's not about the shape, it is about sufficiency. నీకు చాలినంత విశ్వాసము దేవుడు ఇచ్చాడు. Today when we look at the problem, శిష్యులకి చెప్తున్నాడు, ఇదిగో ఎప్పుడైతే ఫెయిత్ని మీరు క్వాలిఫై చేస్తారో, నాణ్యమైన విశ్వాసం, మురిగిపోయిన విశ్వాసం, శుద్ధమైన విశ్వాసం, స్వచ్ఛమైన వాక్యం, ఇవన్నీ మనం వింటూ ఉంటాం బైబిల్ ప్రీచర్స్ దగ్గర. ఇది కాదు quality, it's not about quality. కిలోల కొద్ది విశ్వాసం, టన్నుల కొద్ది విశ్వాసం, ఇది it's not about quantity, it's not about taste, it's about sufficiency. చాలినంత విశ్వాసం. చాలినంత విశ్వాసం నీకు నాకు వస్తే the way we look at the problem will change. Jesus is pointing his disciples to acquire a language of sufficiency. చాలినంత భాష, నాకు చాలినంత విశ్వాసం. పాటలు పాడుకుంటాం కదా, నాకు చాలిన దేవుడవు నీవే, నీ దయలో నీ కృపలో. అవన్నీ నిజమైతే ఎంతో బాగుండను. యేసు చాలును చాలును, నా జీవితం అంతా యేసు చాలును, పరమ జీవం నాకు నివా. So when we talk about faith, what Jesus is teaching is, it's not about size, quantity, it's not about taste, quality, but it is about sufficiency. నీకు చాలినంత. ఎంత చాలు నీకు? ఆవగింజంత చాలు. అది చిన్నదైనా చాలు, మినస్కల్ ఆఫ్ ఫెయిత్ అయినా చాలు, ఊదితే పడిపోయే అంత చిన్నదైనా చాలు. మరంత ఉందా మనకి?
లేదని చెప్పామంటే అబద్ధమే అది. Because God said, I have given you that faith. మీకు మనకు మన తగు పరిణామము చొప్పున ఒక్కొక్కళ్ళకి ప్రతి వారికి విశ్వాసం ఇచ్చానని నేను చెప్పాడు. So now Jesus is indirectly telling the disciples, ఎందుకయ్యా మీరు మోసపోయారు మాకు విశ్వాసం లేదని? ఎందుకయ్యా మీరు భ్రమపడ్డారు మాకు తక్కువ ఉందని? నాకు పెంచమని ఎందుకు వచ్చారయ్యా? Look at your faith in a way it says, the faith you have given me is sufficient to travel in this world as long as I live. నేను జీవించినంత కాలము నాకు చాలినంత విశ్వాసము, ఆవగింజంత విశ్వాసము, నన్ను ఆ దరికి చేర్చగలిగినంత విశ్వాసం నాకు ఇచ్చావు ప్రభువా.